నమస్తే, TRnijam, నేను మీ రమేష్. నిన్న ఆ ఈ వరంగల్ జిల్లాకు సంబంధించి మన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు పంటలు ఎండిపోతానే నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి నిన్న అది ఇచ్చిండు. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకసారి మేము ముందుకు పెట్టుకోవాల్సిన ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి చాలా వరకు ఇబ్బందులు అవుతాయి. వాళ్ళ యొక్క సమస్యలు తీర్చండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫోన్లోనే మాట్లాడిండు. దానికి సంబంధించిన విజువల్స్ను ఒకసారి మేము ముందుకు పెడతాను.
ఏం సార్, మా దగ్గర ఎడారి అయిపోతుంది కదా.
లేబర్తి, రోళ్ళ కల్లూరు, డావూరు ఇవన్నీ మారుతాయి అన్నట్టు.
ఆ ఇల్లంద టూ ఇల్లంద దగ్గర టూ ఎయిటీ ఉన్న వస్తుంది మర్దనపేట దగ్గర.
మడిపెల్లి ఇదంతా మారుతుంది. సుమారు ఒక పది ఊర్లకు లాభం దక్కుతుంది.
అది ప్రతిసారి మనం నీళ్ళ వదిలిపెడతాం.
అంటే ఈయన అక్కడ సంబంధించి ఆ పాలకుర్తి నియోజకవర్గం సంబంధించి మాట్లాడుతున్నాడు.
అది వదిలిపెట్టే కొత్తూరు, బాదంపల్లి,
ఇంకోటి మన వరంగల్ వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా ఈయన వచ్చి మాట్లాడుతున్నాడు.
రోళ్ళ కల్లూరు, మడిపెల్లి ఇదంతా బారుతుంది. సోమవారం జమస్తప్పుడు ఒక పది ఊర్లకు లాభం దక్కుతుంది. అన్న అన్న ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు.
చిన్న రిక్వెస్ట్ అన్న, ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది.
ఢిల్లీ దిగిన చిన్న రిక్వెస్ట్ అన్న, ఈ Wardhannapet దగ్గర Yellandu అనే విలేజ్ ఉన్నది.
S R S P two two eighty two. ఓకేనా? ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
S R S P two two eighty two.
Okay.
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి. ఆకేరు వాగులో నీళ్ళు లేక
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి.
అంటే మరి ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఆకేరు వాగులో నీళ్ళు లెక్క
ఉన్నాయి. ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
ఉన్న ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
ఒకసారి మన అనిల్ ఈఎన్సీ చెప్తారా? ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఈఎన్సీ అనిల్ నేను మాట్లాడతాను.
సరేనా? ఒక పది ఊర్లో, పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యూన్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తి ఉన్నది, అంతా కలుపుతుంది.
సరేనా? ఒక్క పది ఊర్లో, పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తి ఉన్నది, అంతా కలుపుతుంది.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తాను డీటెయిల్స్.
అంటే దయాకర్ రావు గారు అక్కడ సంబంధించినటువంటి అక్కడ సంబంధించినటువంటి అధికారులతోటి ఫోన్లోనే మాట్లాడుతున్నాడు.
సరే సరే, అనిల్ గారికి నేను చెప్తాను డీటెయిల్స్. సరే.
అంటే గతంలో అక్కడ టీఆర్ఎస్ పార్టీలో అధికారం అనుభవించి ప్రజల చేతుల ఓట్లను వేయించుకొని రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి ఈ రోజు ప్రజల కోసం ఒక్కరోజు కూడా పోయిన దాఖలాలు మాజీ ఎమ్మెల్యేగా కనపడడానికి లేదు. ఇంకోటి, అది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. కానీ మరి ప్రజల వ్యవస్థను ఎందుకు చూడలేకపోతున్నాడు? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు మీకు ఓట్లేసిరా, ప్రజల కోసం మీరు పనిచేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎక్కడనో ఉంచి పాలకుర్తిలో నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి అదే వర్ధన్నపేట దాకా వచ్చేసి ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తున్నారంటే అరే మీరు చేసేటువంటి ఉద్దేశం ఏం జరుగుతా ఉన్నది? ఆ ప్రజలు మీరు పట్టించుకునే ఉద్దేశం ఎక్కడ కనపడతా ఉన్నది? ఆలోచన చేయాలని చెప్పేసి అక్కడ ప్రజా ప్రజాప్రతినిధులను గతంలో ప్రజల చేత ఓట్లు వేయించుకొని రెండు సార్లు అధికారం అనుభవించినటువంటి నాయకులను కూడా TRnijam నుంచి కోరుకుంటున్నారు. వాళ్ళ పంట ఎండిపోతాడో మీరు ఎక్కడ కనపడతా ఉన్నారు? ఎటు పోతా ఉన్నారు? అధికారం ఉంటే మాత్రమే మీరు అక్కడ ఉండరా? అధికారం లేకపోతే వాళ్ళ కళ్ళకు మీరు కనపడరా? మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వేరే వాళ్ళు కానీ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ పార్టీలోనైనా ఉండే ఇబ్బంది లేదు, కానీ మీరు కష్టకాలంలో మాత్రం ప్రజలను ఆదుకోవడానికి మీ వంతు సహకారాలు అందించండి. ఎందుకంటే మీరు చట్టసభలు చేసిన వ్యక్తులు, మీరంటే ఏ అధికారులైనా వినే వ్యక్తులు. ఈ రోజు దయాకర్ రావు గారికి ఏ పదవి లేదు, ఎక్కడ లేదు, ఒక పార్టీ నుంచి వచ్చి మాట్లాడినట్టే చేస్తామని చెప్పేసి అంటారు. మీరు కూడా ప్రజల కోసం మాట్లాడే అవసరం మీ పైన ఉన్నది కదా అని చెప్పేసి అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా కూడా నిజంగా నీళ్ళు ఇవ్వని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ ఇంకా వేరే ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉండడానికి ప్రాస్కారం చేయండి. మీరు పార్టీలు మారినంత మాత్రాలు ప్రజలు దూరం కాలే కాబట్టి ఆ ప్రజలు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజల చేతనే ఎన్నుకున్న తర్వాత ఈ రోజు మీరు మాజీ ఎమ్మెల్యే అయినా కూడా మీకు ఎంతో కొంత పెన్షన్ వస్తుందంటే ఆ రోజు మిమ్మల్ని ఆ గౌరవం వస్తుందంటే కూడా ఆ రోజు మీకు ప్రజలు ఓట్లేసి చట్టసభలో పంపి పంపిన వల్ల ఈ రోజు అన్ని మళ్ళీ వృత్తులు పొందుతా ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ప్రతి మాజీ ఎమ్మెల్యేకు ఉన్నది, ప్రతి అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఉన్నది. ఎందుకంటే మీరు ప్రజల కోసం పనిచేయాలి, మీకు ఇచ్చే జీతం పెన్షన్ కూడా ప్రజల కోసమే ఇస్తా ఉన్నారు. కాబట్టి కంపల్సరిగా మీరు ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటది. ఎందుకంటే మీరు ఓడిపోతే ప్రజలను చూడరానే, మీకు ఓట్లేసిన ప్రజలు కూడా ఉన్నారు. ఆ రైతులలో మీకు ఓట్లేసిన ప్రజలు కూడా ఉన్నారు. ఆ వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్లలో ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకా ప్రజల చేత ఎన్నుకోబడి వాళ్ళ ద్వారా పెన్షన్లు పొందుతున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఎక్కడి నుంచో వేరే నియోజకవర్గం నుంచి వచ్చిన వ్యక్తి కూడా ఫైట్ చేస్తున్నాడు, దయాకర్ అనే వ్యక్తి. ఇప్పుడు ఆయన అందరికీ ఆ ప్రాంత వాసుడు కాబట్టి ఆ ప్రజల యొక్క బాధలలో ముందున్నాడని చెప్పేసి నిన్న మొత్తము ఆయనే కనపడుతా ఉండే. ఎక్కడ పోయినా కూడా ఆయన ఏదో సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నది. కానీ ఏ ప్రతిపక్ష లీడర్ కానీ ఏ అధికార పక్ష నాయకుడు కానీ ఇక్కడ పోలేదు. దయచేసి అక్కడ ఉన్నటువంటి రైతులకు కంపల్సరిగా నీరు అందించాల్సిన అవసరం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఉన్నది, అక్కడ ఉన్నటువంటి మాజీ ప్రతి ప్రజా ప్రతినిధుల పైన కూడా ఉన్నది. కాబట్టి దయచేసి ఆ రైతులను ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి మీకు కోరుకుంటాను. ఇంకోటి.
ఇది నమస్తే తెలంగాణ పేపర్ ఇచ్చిండ్రు. ఈ నమస్తే తెలంగాణ మొత్తంలో కోతకు ముందే మేతకని చెప్పేసి ఒక వార్త ఇచ్చి ఒక గొర్రెలన్నీ తింటానది ఇచ్చిండ్రు. మునిపెని లేని వానలు, మునుపు ఎన్నడూ లేని వానలు, వరదలతో పొంగిపోరిన అన్ని ప్రాజెక్టులు, అయినా అడిగంటిన జలాశయాలు, నీరందక ఎండుతున్న పొలాలు, రాష్ట్ర వ్యాప్తంగా నిరుడు సాధారణం కన్నా అధిక వర్షపాతం, అక్టోబర్ చివరి వరకు నదులలో కొనసాగిన పరివాహక ప్ర ప్రభావాలు, నూట పది రోజులు గోదావరి వరద, నాలుగు వేల రెండు వందల టీఎంసీలు రాక ఏకంగా ఎనిమిది ఎనిమిది వందల యాభై టీఎంసీలు కృష్ణానదికి జలాశయాలను సముద్ర పాలు చేసిరు. అయినా వేసవికి ముందే అడిగంటిన అన్ని జలాశయాలు కాళేశ్వరం నీటిని నీటి వ్యవస్థను వాడుకోలేనందుకే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇది ఇచ్చిండ్రు. కాబట్టి ఈ కంప రైతులకు నీళ్ళు ఇచ్చే విషయంలో కానీ ప్రభుత్వాలు బాధ్యత వహించి రైతులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను కోరుకుంటాను.